దేవి, నిర్భాగ్యుండనై పొట్టబోసుకునొచ్చును నేను నీకే సహాయం చేయగలను దేవి. నీకు ఇవ్వవలసిన మాడయు పాతియు తీసుకుని రమ్ము. ఇందు నాకు చేతనైన సహాయము పిండాసనం మానుకునుడు తప్ప మరేమీ లేదు దేవి, మరేమీ లేదు.
ఇంటి కట్టెల పాలైనను మీరు ధర్మ పదమును తొలగినందుకు నాకు సంతోషమే కలుగుచున్నది నాథ. అట్లే పోయి వచ్చి మా దొరసాని కడిగేగి మాడయు పాతయు అడిగింది. ఆవిడకా కాస్త దయ కలుగుకుని విధి ఎట్లు విధించిన అట్లేదు కాదు నాథ. పోయి వచ్చేది స్వామి.
శీఘ్రముగా వెళ్ళిరము, శీఘ్రముగా వెళ్ళిరము దేవి, శీఘ్రముగా వెళ్ళిరము. అంతదనక కుమారుని కలేపరముని చూసుకుందును, వెళ్ళిరము. మోయలేదింక మూపుగాయలుగాయ సర్వ సర్వం సహా చక్రతలము మోయలేదే. వ్రాయలేదింక గర్వాయత్తుల జయంతి సింహాసనమున చిన్ని సుతుని మోయలేదే. సలుపలేదింక నిజ్జన కోటి మెచ్చగా నిఖిల దిక్కుల విజయాక్షరములు సలుపలేదే. కన తల్లిదండ్రులుగా మాకు ఇన్ని నీళ్లు విడువవలసిన పని కూడా నడుపలేదే. ఇన్ని పనులుండవే నీకు మన్నెరేడా కుమారా, ఇన్ని పనులుండవే నీకు మన్నెరేడా, ఎందుకీ జాడలేటిరా అందగాడా.
పద పద, నీవే సిద్ధంగా పద పద. ఓయి వీర్రాజు,
అయ్యా
ఈమె కాశీరాజు కుమారుని చంపిన శిశుశాంతిని ఈమె తల ఖండింపమని రాయాజ్ఞ. ఇదిగో కరవాలము.
అయ్యా, ఈమెయా?
ఆమె
ఈమె చంద్రమతి అయ్యా. మీరు నేర స్థాపన ఎందు పొరపాటు పడలేదు కదా?
చంద్రమతియో మరేవతియో మాకు తెలియదు, రాజాజ్ఞ పాటింపము.
దేవి
నాథా,
నీవు శిశుహంత్రివా? ఎట్లు?
నాథా, అట్లు మీ చేసి అలా వద్దుకొని పోవుచుండగా దారిలో నా కాలుకు ఒక బాలశివము తగిలినది. అంతటి మతి చెలించిన దాననే ఆ కళేవరం మన లోహితుడేమో అని పరికించి చూస్తుండగా యమకింకర్లు పోలిన రాజభటుల చోటికి వచ్చి, ఓసి పాపాత్మురాలు, రాజబిడ్డ నేల చంపితివేని నన్ను తన్నుచూ రాజసాన్ని తిప్పుకు గొప్పవా. అంతటి రాజు నిర్దయుడు నా తల నరకమని ఆజ్ఞాపించినారు. ఇది నా నిందకు కారణము స్వామి, ఇది నా నిందకు కారణం.
అకటకట ధర్మమునకు నేటికెంతటి కాని కాలము సంభవించను. తమ చిత్తంబు మెప్పింపవలెనని సేవకులెవ్వరిపైనను నేరం ఆరోపించిన తోడనే న్యాయ న్యాయంబులు కూడా విచారింపకుండగా నిరపరాధులను సాపరాధులు చేసి శిక్షించు ఇలాంటి రాజులు ఉంటెననేమి మండిననేమి. కాంతా జగదేక పావనివి ఈ అన్యాయపు నింద ఏగా కల్పించుట. రాజు నిర్భయుడే యోగ్యము చూడడే. లోకం వంతయు హస్తమించనే దయాళుండైన దేవుండు లేడే కాపాడగా. మానిని మణి మానిని మణి గతమెల్ల మరచి పొమ్ము. పదిల పరపుము ఏకాగ్రత హృదయ వృత్తిలా భక్తి కరసారియా భగవంతు గోర్చే నేత్రయుగ్మంబు మోర్చే ధ్యానించుచుమ్ము. గతమెల్ల మరచి పొమ్ము.
ఈశ్వర, నాకై మీరింతగా దుఃఖింపవలదు నాథ. మీరెరుగని ధర్మము లేదు కదా స్వామి. నన్ను చంపుట వలన సంభవింపగల పాపము నిరపరాధులను శిక్షింపు ఈ కాశికాపురాధీశ్వరుడికి చెదురు కానీ మిమ్మంట నేరదు స్వామి, మిమ్మంట నేరదు నాథ. అది ఏదో కాక ఎక్కడో నీచపు చావు చావకుండా నా జీవితేశ్వరులకు మీరు ధన్యులోనే చావు నేను కూడా ధన్యురాలను. నా కడసారి వందనములు తండ్రి కాశీ విశ్వనాథ, ఇదియే నా కడసారి ప్రార్థనము తండ్రి. సర్వభూతేశ నేనెదయే మోక్ష పదంబు గోరను, ఇంకా ఎన్నే జన్మంబుల్ నీవు నా కొదంజేయుదవో, అన్ని జన్మంబుల కెట్లా, అన్ని జన్మంబుల కెట్లా. నిత్య సత్యవ్రతం సత్సత్కార్య విచారధీరుని, నిత్య సత్యవ్రతం సత్సత్కార్య విచారధీరుని హరిశ్చంద్రుని పతింజేయుమి, హరిశ్చంద్రుని పతింజేయుమి, హరిశ్చంద్రుని పతింజేయుమి.
హృదయమా హృదయమా సతికి నా రుణమెల్ల సరిపోయే నీకేటి ఆశ ఈ నెరత పైన. మోఘమా మోఘమా నీ కాలము గతిల్చె మా చెంత బ్రతుకు మెందేని దంపతూ బౌత. దుఃఖమా దుఃఖమా నీ ఉన్న దొసకు తప్పదు మాకు తొలగి పొమ్మింక మా తలపు వీడి. ఖడ్గమా ఖడ్గమా మాలిని కంఠ రక్తము కూడా సతి చూడాలను నిచ్చల తగునిది సత్యమునకై హరిశ్చంద్రు వంశమంతరించడుగాక. శ్రీహరుని మీద మనసు గురి చేసి ఓ
నీ గురువే గెలిచిన నేనే ఓడుతుని.
గురవేమో దేమేమో నాకు తెలియదు మహాత్మా, నా పూనికను మాత్రం మానను. సత్యమునకై హరిశ్చంద్రు వంశమంతరించడుగాక. శ్రీహరుని మీద మనసు గురి చేసి ఓ చంద్రమతి.
ఈ సత్యంలో పెట్టి పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమైన చూడము.
దేవి, మన కుమారుని సజీవుని చేసినారు చూడుము దేవి.
మైక్ దగ్గరికి రండి, ముందుకు రండి.
హరిశ్చంద్ర, నీ కుమారుడు సజీవుడైనాడు. నీ రాజ్యము నీకు వచ్చినది.
అమ్మా చంద్రవతి, నువ్వెంత ధన్యురాలు అమ్మా. ఈ సృష్టి.
హరిశ్చంద్ర, ఈ ఆరోగ్యములతో వర్ధిల్లుము. పువ్వు పుట్టిన తోడనే కాలి కొలువు, పువ్వు పుట్టిన తోడనే కాలి కొలుపు, సద్గుణము చిన్నలటులనే సజ్జనులకు, విషము పుట్టిన తోడనే పొసగు తేడు, దుర్గుణము చిన్నలటులనే సజ్జనులకు.
శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
జగముల నేలే స్వామివి నీవే, కరుణతో వరమొసగే వరదుడ నీవే. నేలే స్వామివి నీవే, కరుణతో వరముసగే వరదుడ నీవే. నాథాభరణ కరుణాభరణ.
నాగాభరణ కరుణాభరణ కనికరించు మము కావుము దేవా శంభో కావుము దేవా శంభో మహాదేవ సదా శివ గంగాధర శంకర శంభో మహాదేవ.